మనం ఫుడ్ బిర్యానీలో మసాలా సామాన్లో చికెన్ యూజ్ చేసే ఆకండి. చికెన్లో కూడా మటన్లో కూడా వేస్తారు. ఇదేంటంటే ఎన్నో గుణాలు కలిగినటువంటి ఆకు.
సుగంధ.
ఇది పచ్చిగా కాకుండా ఇది నీడలో ఆరబెట్టాలి, ఎండలో కాకుండా. ఇది నీడలో ఆరబెడితే దీని రంగు మారి మనకి దీని తాలూకు వాసన పోకుండా దీని తాలూకు గుణాలు కూడా ఎండలో ఉండి పోతాయి. కాబట్టి నీడలో ఆరబెడితే ఇది డ్రై అవుతుంది. అయిన తర్వాత ఇది బిర్యానీలో అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. మొక్క చూసారా, చాలా పెద్ద వృక్షంలా పెరిగేసింది. ఇది ఒక అడవి. దీంట్లో దీని ఆకులన్నీ కూడా ఇంకా చాలా పొడుగ్గా మనకి మార్కెట్లో దొరికినైతే ఇంకా పొడుగ్గా ఉంటాయి. అంటే ఇంకా లేత ఆకులు ఇంకా కొంచెం పెద్ద పెద్దగా అవుతాయి అన్నమాట. ఇది ఇంకా కొంచెం చిన్న చిన్నవి పొడుగ్గా అయినప్పుడు తెంపి ఎండలో పెడితే దీని తాలూకా స్మెల్ తెలుస్తుంది. ఇప్పుడు పచ్చిగా కూడా దీన్ని స్మెల్ చూడొచ్చు, చాలా బాగా స్మెల్ వస్తుంది. కాకపోతే ఇది వాడిన కొలది దీని స్మెల్ తెలుస్తూ ఉంటుంది. ఓకే.